ఫారెన్కు వెళ్ళిపోతున్న cm jagan జగన్ విదేశాలకు వెళ్లేందుకు సిబిఐ కోర్టు అనుమతి.
నువ్వు కూడా భయపడుతూ బయటపడుతున్నావంటే ఇంకో విధవ తీసుకొచ్చి ఇంకో ఉయ్యాల పడుకోబెడతాడు.
సో మనం చూసుకున్నట్లయితే cm jagan ఫారెన్ వెళ్లేందుకు సిబిఐ కోర్టు అనుమతి అయితే ఇచ్చేసింది.
నువ్వు జీవితాంతం వాడికి పాలు పడుతూ జో కొడుతూ ఉండాలి.
ap cm jagan విదేశాలకు వెళ్లేందుకు సిబిఐ కోర్టు అనుమతి ఇచ్చింది.
నీకు సుఖం సంతోషం అక్కర్లేదా?
ఈ నెల పదహారు నుంచి జూన్ ఒకటి వరకు యూరప్ పర్యటనకు సీఎం అనుమతి కోరారు.
కావాలంటే
లండన్, ఫ్రాన్స్, స్విట్జర్లాండ్లో పర్యటించేందుకు వీలుగా అనుమతి ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేశారు.
ధైర్యంగా పక్కన కూర్చుని ముద్దు పెట్టు.
ఆయన విదేశీ పర్యటనకు అనుమతి ఇవ్వొద్దని సిబిఐ కోరింది. ఇరువైపులా వాదనలు విన్న కోర్టు జగన్ విదేశీ పర్యటనకు అనుమతినిస్తూ మంగళవారం ఆదేశాలు జారీ చేసింది.
లేకపోతే సరిపెట్టి పెట్టుకుంటావా? పిచ్చి మొహందానా, నువ్వేనే
ఫోన్ నెంబర్, మెయిల్ ఐడి వివరాలు కోర్టుకు సిబిఐకి సమర్పించాలని జగన్ అయితే ఆదేశించింది.
నీ భర్త నిన్ను ముద్దు పెట్టుకుంటే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తాడా ఏంటి?
సో ఈ విధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే సో పదహారో తారీఖున పదహారో తారీఖున ఇండియాని అయితే వదిలి ఫారెన్ టూర్కి అయితే వెళ్తున్నారన్నమాట.
ఉత్తప్పుడు ఎగబడి కలబడి తగులు పెట్టుకుంటావు కదా, నీకు ఏమైంది?
మళ్ళీ జూన్ ఫస్ట్న అయితే జూన్ సెకండ్ అయితే వస్తారు. జూన్ ఒకటి వరకు అక్కడే ఉంటారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్.
ఇలాగే దూరంగా ఉంటే మీ ఆయన.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.